ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం శ్రాం ఓం యాం ఐం ఓం రాం ఓం ద్రం గణం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. సొంత ఇల్లు నేర్పరచవమ్మ అమ్మలమ్మ, సొంతిల్లు ఏర్పరచు మమ్మలమ్మ, సూర్య టీవీ యజమాని కమ్మలమ్మ. సొంతిల్లు ఏర్పరచు మా అమ్మలమ్మ, సూర్య టీవీ యజమాని కమ్మలమ్మ. ఎంతెంతగా శ్రమపడుతున్నాడమ్మా, ఎల్లవేళలండగా నుండవమ్మా. సొంతిల్లు ఏర్పరచు మా అమ్మలమ్మ, సూర్య టీవీ యజమాని కమ్మలమ్మ. ఎంతెంతగా శ్రమ పడుతున్నాడమ్మలమ్మ, ఎల్లవేళల అండగా నుండవమ్మ, ఎల్లవేళల అండగా నుండవమ్మ. సొంతిల్లు ఏర్పరచుమ అమ్మలమ్మ. చెంతన విత్తం లొచ్చుగానున్నదమ్మ, శ్రీలనిచ్చి పదాన్ని చూపవమ్మ. చెంతన విత్తం లొచ్చుగానున్నదమ్మ, శ్రీలనిచ్చి పదాన్నే చూపవమ్మ. ఎంత ఇంటి కావాలో అంత నిచ్చే వాళ్లను చూపించి బ్రోవమ్మ అమ్మలమ్మ. ఎంత ఇంటికి కావాలో అంత నిచ్చే వాళ్లను చూపించే బ్రోవమ్మ అమ్మలమ్మ. సొంతిల్లు ఏర్పడుతుమ అమ్మలమ్మ, సూర్యష్టి యజమాని కమ్మలమ్మ. శాంతి కరుణ చూపించే అమ్మలమ్మ, సతతమారోగ్యాల అందించవమ్మ. శాంతి కరుణ చూపించే అమ్మలమ్మ, సతతమారోగ్యాల అందించవమ్మ. యాంత్రిక జీవనంగా వారున్నారమ్మ, యాంత్రిక జీవనంగా వారున్నారమ్మ. ఎత్ర తత్ర శుభోజయాలనందించవమ్మ, ఎత్ర తత్ర శుభోజయాలనందించవమ్మ. సొంతిల్లు ఏర్పరుచుమ అమ్మలమ్మ, సూర్యాష్టి యజమాని కమ్మలమ్మ.
చింతలను చెంతకు చేర్చకమ్మ, చెన్నకు మనుగడ వర్లకిమ్మ. చింతలను చెంతకు చేర్చకమ్మ, చెన్నకు మనుగడ వర్లకిమ్మ. ఎంతగానో నిన్ను వేడుతున్నానమ్మా, ఎంతగానో నిన్ను వేడుతున్నానమ్మా. నీ నిసుగునమ్మ వందనాలమ్మ, నీసు నిసుగునమ్మ పాదాబ్జాల ననను తాలమ్మ, ననను తాలమ్మ. నీ నిసుగునమ్మ పాదాబ్జాల ననన తాలమ్మ, పాదాబ్జాల ననతాలమ్మ. అమ్మలమ్మ అమ్మలమ్మ అమ్మలమ్మ, ఆయురారోగ్య భాగ్యాలం ఇమ్మ. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మలమ్మ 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 లలితామ్మ, అమ్మలమ్మ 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 లమ్మలమ్మ లలితామ్మ. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మలమ్మ అమ్మలమ్మ అమ్మలమ్మ, సొంతిల్లు ఏర్పడుతుమ అమ్మలమ్మ, సూర్య టీవీ యజమాని కమ్మలమ్మ. ఎంతెంతో శ్రమపడుతున్నాడమ్మలమ్మ, ఎల్లవేళలండగా నుండవమ్మ. సొంతిల్లు ఏర్పడుతుమ అమ్మలమ్మ, సూర్యదేవి యజమాని కమ్మలమ్మ. సొంతిల్లు ఏర్పరుతుమ అమ్మలమ్మ, సూర్య టీవీ యజమాని కమ్మలమ్మ. సొంతిల్లు ఏర్పరచుమ అమ్మలమ్మ, సూర్య టీవీ యజమాని కమ్మలమ్మ. ఎంతెంతగా శ్రమ పడుతున్నాడమ్మలమ్మ, ఎల్లవేళలండగా నుండవమ్మ. ఎంత నా విత్తం లొచ్చుగా నున్నదమ్మ, స్త్రీలనిచ్చే పదాన్ని చూపవమ్మ. ఎంత ఇంటికి కావాలో అంత నిచ్చే వాళ్లను చూపించే బ్రవమ్మ అమ్మలమ్మ. శాంతి కరుణ చూపించే అమ్మలమ్మ, సతతమారోగ్యాలనందించవమ్మ. తాంత్రిక జీవనంగా వారున్నారమ్మ, ఎత్ర తత్ర శుభోజయాలనందించవమ్మ. ఇంతలను చెంతకు చేర్తకమ్మ, చెన్నగో మనుగడ వాళ్ళకిమ్మ. ఎంతగానో నిన్ను వేడుతున్నానమ్మ, నీ నిసుగునమ్మ నీ పాదాబ్జాల నతలమ్మ. నీ నిసుగునమ్మ పాదాబ్జాల నతాలమ్మ, నీ నిసుగునమ్మ పదాబ్జాల నతాలమ్మ. నిన్ను వేడుతున్నాను త్వరగా వాళ్లకు సొంత ఇల్లు ఏర్పరచి కావుమమ్మ. అమ్మ అమ్మ అమ్మలమ్మ, అమ్మ అమ్మ లలితమ్మ. ఓం ఐం హ్రీం శ్రీం మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. అమ్మలమ్మ అమ్మలమ్మ లలితామ్మ.
శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 11/3/2025 మంగళవారం ఉదయం రాసి పాడినటువంటిది. అతి త్వరలో సొంత ఇల్లు ఏర్పడి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులుగా Suryas TV యాజమానం వర్ధిల్లుగాక. తథాస్తు. శుభం భూయా.